అందరికీ నమస్తే అండి. Welcome to AVR Telugu vlogs. ఈ దసరా నవరాత్రుల్లో మనకి దశమి రోజు దగ్గర పడుతుంది కదండి. దశమి రోజు అంటేనే చాలా డౌట్స్ అన్నమాట. మన సబ్స్క్రైబర్స్ అయితే ఎన్నో కామెంట్స్ పెడుతున్నారు. దశమి రోజు ఉన్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేయాలని ఈ రోజు నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇందులో ఎక్కువగా అడిగిన డౌట్స్ ఏంటంటే, దశమి రోజు పీఠం కదిపాక నాన్ వెజ్ తినొచ్చా? అలానే దశమి రోజు ఉద్వాసన ఎలా చెప్పాలి అమ్మవారికి? ఈ విజయదశమి ముందు నవమి రోజే ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే, అంటే మాల వేసుకున్న వాళ్ళు ఇరుముళ్ళు కానీ లేదా అమ్మవారి దర్శనానికి కానీ ఇట్లా నవమి రోజే వెళ్ళాల్సి వస్తే, తాళం పెట్టుకొని వెళ్ళాల్సి వస్తే అప్పుడు ఏం చేయాలి? ఈ దశమి టైంలో కొంతమందికి పీరియడ్స్ ఆటంకం వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, సో మరి వాళ్ళు ఎప్పుడు పీఠం కదపాలి? ఈ డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ముందు దశమి రోజు అమ్మవారికి ఉద్వాసన ఎలా చెప్పాలో చూద్దామండి. నవరాత్రులు కూడా మనం అమ్మవారికి పూజ చేసుకుంటాం కదా, అసలు పూజ విజయదశమి రోజే చేసుకోవాలి. ఉదయాన్నే అమ్మవారికి ఏదో ఒక నైవేద్యం, పిండి వంటలు కానీ లేదా మహానివేదన కానీ లేదా ఏదో ఒక పరమాన్నము, పులిహోర, ఇట్లా ఏదో ఒక నైవేద్యం అమ్మవారికి ఇవ్వండి. రోజు ఎలా పూజ చేసుకున్నారో అదే పూజ ఉదయం కూడా చేసుకోవాలండి. మీరు షోడశోపచారాలతో చేస్తే ఆ షోడశ పూజనే 10వ రోజు దశమి రోజు కూడా చేసుకోవాలి. పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి తాంబూలం తప్పకుండా సమర్పించాలి. చీర మాత్రమే పెట్టాలని ఏమీ లేదండి. వస్త్రంగా కనీసం బ్లౌజ్ పీస్ అయినా పెట్టొచ్చు. ఒకటి పెట్టకూడదు కాబట్టి రెండైనా సరే పెట్టొచ్చు. సో అమ్మవారికి ఆ రోజు గాజులు, వస్త్రం ఇవన్నీ కూడా మన ఇంటి ఆడపిల్లలాగే భావించి ఆ తల్లికి తాంబూలాన్ని తప్పకుండా సమర్పించుకోవాలి. సమర్పించుకున్న తర్వాత మన పూజ మొత్తం పూర్తయి హారతి ఇచ్చి ప్రదక్షిణ చేసిన తర్వాత అప్పుడు మనం ఉద్వాసన చెప్పుకోవాలి. యథాస్థానం ఉద్వాసయామి. దీనికి ముందు వీడియోలో నేను ఆ మంత్రం కూడా చెప్పానండి, ఉద్వాసన ఎలా చెప్పుకోవాలో. అలా అమ్మవారికి ఉద్వాసన చెప్పుకుని అప్పుడు పీఠాన్ని కదుపుకోవాలి. ఈ పీఠం కదపడానికి దీపం వెలుగుతూ ఉన్నా పర్వాలేదు, దీపం కొండెక్కే వరకు మీరు వెయిట్ చేసినా పర్వాలేదు. మీరు పెట్టిన పీఠాన్ని లేదా పీఠం పెట్టకపోయినా జ్యోతో కలసమో ఏదైనా పెట్టుకున్నా సరే వాటిని కదపాలి. ఏవి పెట్టకపోయినా 9 రోజులు కదలకుండా మీరు అమ్మకి కుంకుమార్చన చేసుకున్నట్లయితే విగ్రహానికి కానీ ఫోటోకి కానీ లేదా గౌరీదేవికి కానీ కుంకుమార్చన చేసుకున్నట్లయితే అవైనా సరే కదుపుకోవాలి. ఈరోజు కదుపుకున్న తర్వాత అవన్నీ కూడా ఎక్కడివి అక్కడ తీసేసుకోవాలి. అంటే పువ్వులు, ఆ దీపంలో ఉన్న వత్తులు ఇవన్నిటినీ కూడా సపరేట్గా తీసేసుకోవాలండి. గౌరీదేవి అలానే మనం కలసం కింద పోసిన బియ్యం కానీ, జ్యోతి కింద వేసిన బియ్యం కానీ, వడ్లు కానీ అన్నిటినీ కూడా నదిలో నిమజ్జనం చేయడానికి ఒక కవర్లో వేసుకొని ఉంచుకోవాలి. దగ్గరలో ఉన్న నదికి వెళ్ళి నిమజ్జనం చేయాలి.
దగ్గరలో నది లేదు అనుకునే వాళ్ళు ఏదైనా ఎవ్వరు తొక్కని పచ్చని చెట్టు మొదల్లో అయినా సరే వేయచ్చు. పసుపుతో చేసిన గౌరమ్మని కూడా అక్కడే నిమజ్జనం చేసుకోవాలండి. సో ఇక్కడ ఉన్న అన్నీ తీసేశాక మనం కుంకుమార్చన చేసిన కుంకుమ ఉంటుంది కదా, సో అది కూడా నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పానండి. మనకి ఇంట్లోకి సరిపడా కొంచెం కుంకుమ ఉంచుకొని దగ్గరలో ఉన్న ముత్తైదులకి ఆ కుంకుమని పంచొచ్చు. అలానే ఈ దశమి రోజు ఎవరైనా ముత్తైదులకి మీరు తాంబూలం ఇవ్వచ్చండి. కనీసం ఒక్కరికైనా ఇవ్వచ్చు. ఎవరైనా ఒక పెద్ద ముత్తైదుని ఇంటికి పిలిచి తాంబూలం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవచ్చండి. వీలైతే అమ్మవారికి పెట్టిన చీరని వాళ్ళనే అమ్మవారిగా భావించి వాళ్ళకి కూడా సమర్పించవచ్చు. అమ్మవారికి పెట్టిన తాంబూలాన్ని కలసం పైన పెట్టినది మాత్రం ఎవరికి ఇవ్వకూడదండి, మనమే కుట్టించుకోవాలి. ఇలా పీఠం కదుపుకొని అన్నిటినీ తీసేసి ఎక్కడివి అక్కడ పెట్టుకొని కుంకుమార్చన చేసిన కుంకుమని కూడా తీసేసుకున్న తర్వాత అప్పుడు మీరు ఏం తినాలి అనుకుంటే అది తినొచ్చు. మాంసాహారం తినేవాళ్ళు తినొచ్చు, లేదా కొంతమంది ఉల్లి వెల్లుల్లి కూడా తినని వాళ్ళు ఉన్నారండి, వాళ్ళు కూడా అడుగుతున్నారు కదా, సో వాళ్ళు కూడా ఆ రోజు తినొచ్చు. ఇలా పీఠం కదిపి అమ్మవారికి ఉద్వాసన చెప్పేంత వరకు కూడా మనం ఎలాంటి నాన్ వెజ్ కానీ ఏది కూడా ఇంటి లోపలికి తీసుకురాకూడదండి. ఇలా అన్నిటినీ తీసేసుకొని ఎక్కడివక్కడ పెట్టిన తర్వాత అప్పుడే ఇంటి లోపలికి ఏవైనా తీసుకొచ్చుకోవచ్చు. కొంతమందికి ఏంటంటే విజయదశమి రోజు వాళ్ళు వండుకునే నాన్ వెజ్ని అమ్మవారికి చూపించిన తర్వాతే వాళ్ళు తినాలి అనే ఒక ఆచారం ఉంటుందండి. కానీ అమ్మవారికి నాన్ వెజ్ అనేది చూపించాలి, నైవేద్యంగా పెట్టాలి అని అసలు ఎక్కడ కూడా అలాంటి నియమం లేదు. అసలు పెట్టకూడదండి. మీరు పీఠం పెట్టుకున్న దగ్గర కానీ, పూజా మందిరం దగ్గర కానీ ఎక్కడా కూడా దరిదాపుల్లో కూడా నాన్ వెజ్ అనేది తీసుకురాకూడదు. ఒకవేళ మీకు అలాంటి ఆచారం ఉన్నది, ఎప్పుడు ఇలా చేసుకొని వస్తున్నారు అనుకుంటే కొంచెం దూరంగా పెట్టుకొని చూపించుకొని వెంటనే తీసేసేయండి. అంతేకాని దగ్గరికి మాత్రం దేవుళ్ళ దగ్గరికి ఎప్పుడు కూడా అస్సలు అలా తీసుకెళ్ళొద్దు. ఇంకొకటి ఏంటంటే మనకి దశమి రోజు గాంధీ జయంతి కూడా వచ్చింది కదా, సో నాన్ వెజ్ అనేది మనకి ఎక్కడా కూడా అమ్మరండి. సో ఈ ఆచారం ఉన్న వాళ్ళు మీకు ఆ రోజు దొరకదు కాబట్టి ముందు రోజే తెచ్చి పెట్టుకోవాలి అని మాత్రం అస్సలు ఆలోచించకండి. ఇలా అమ్మవారి పూజ చేసుకున్నప్పుడు ముందు రోజు ఇంట్లో నాన్ వెజ్ అనేది అస్సలు పెట్టకూడదండి. మీకు అంతగా ఆచారం పాటించాలి అనుకుంటే ఆ నాన్ వెజ్ ప్లేస్లో తెలగపిండి కూర వండి అమ్మవారికి పెడతారండి. దానిని మాంసాహారంతో సమానమని చెప్తారు, కానీ అది మాంసాహారం కాదు, కానీ అలా పెడతారు అమ్మవారికి. సో ఆ కూర వండి ఆ రోజు మీరు నివేదన చేసేసుకోవచ్చు. ఆ తర్వాత మీరు ఎప్పుడు తింటే అప్పుడే వండుకోవచ్చు, కానీ పీఠం కదపకుండా అవేవి కూడా లోపలికి తీసుకురాకూడదు.
కరెక్ట్‌గా ఈ విజయదశమి టైంలో ఎవరికైనా అనుకోకుండా పీరియడ్స్ ఆటంకం వస్తే పీఠం కదపకుండా అలా వదిలేయకూడదండి. వెంటనే మీ ఇంట్లో ఉన్న ఎవ్వరితోనైనా సరే పీఠాన్ని కదిపించేయండి. ఒకవేళ ఇంట్లో ఎవరూ లేకపోయినా పక్కింటి వాళ్ళనైనా చక్కగా తలస్నానం చేసి రమ్మని చెప్పి వారి చేతైనా సరే పీఠాన్ని కదిపించేయొచ్చు. అంతేకాని పీఠాన్ని కదపకుండా అలా వదిలేయకూడదండి. తప్పకుండా కదిపించేయండి. అలానే ఇంకొంతమంది అమ్మవారి మాల వేసుకున్న వాళ్ళు అమ్మవారి దర్శనానికో లేదంటే నవమి రోజో అట్లా ముందు రోజే బయలుదేరాల్సి వస్తే ఇంట్లో అందరూ వెళ్ళిపోకూడదండి. మాల ధరించారు అంటే పీఠం తప్పకుండా పెట్టుకుంటారు కదా ఇంట్లో. సో ఇంట్లో జ్యోతి వెలుగుతూ ఉన్న, అఖండ జ్యోతి వెలుగుతూ ఉన్న, పీఠాన్ని పెట్టుకున్న ఇంటి తలుపులు తాళం వేయడం లాంటివి అస్సలు చేయకూడదండి. ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉండాలి. అలా వెళ్ళాల్సి వస్తే ఇంట్లో ఎవరినైనా ఒకరిని ఇంట్లో కాపలాగా ఉంచి అప్పుడు వెళ్ళండి. ఎందుకంటే ఆ జ్యోతి చూసుకోవాలి, దశమి రోజు పీఠం కూడా తప్పకుండా కదపాలి కాబట్టి ఇంట్లో ఎవరినైనా ఉంచి అప్పుడు మీరు వెళ్ళొచ్చు. ఇంట్లో ఉంచడానికి వీలు పడదు అనుకున్న వాళ్ళు ఇంటి పక్కన ఉన్న వాళ్ళకైనా సరే చెప్పి వెళ్ళండి. అంతేకాని తాళం మాత్రం పెట్టకూడదు. ఒకవేళ ఉదయం పీఠం కదపడం కుదరని వాళ్ళు సాయంత్రం 5:30 లోపే పీఠాన్ని కదుపుకోవాలి. సాయంత్రం పీఠం కదిపే వాళ్ళు సాయంత్రం నుంచి మీరు ఆ నియమాన్ని వదిలేయచ్చండి. అంటే నాన్ వెజ్ తినకపోయినా, ఉల్లి వెల్లుల్లి తినకపోయినా ఇవన్నీ ఏవైనా అనుకుంటారు కదా, మనం పీఠాన్ని కదిపేసిన తర్వాత దశమి రోజే అయినా పట్టింపు ఉండదండి. ఇంకొక విషయం ఏంటంటే కలసం పెట్టుకున్న వాళ్ళు దానిపైన ఉన్న కొబ్బరికాయని మనం ప్రసాదంగా తీసుకుంటాం కదా, చిన్న చిన్న పీసెస్గా కోసి కానీ లేదా స్వీట్ చేసుకొని తింటాం కదా. నాన్ వెజ్ లాంటివి తినే రోజు ఆ ప్రసాదాన్ని అసలు తినకండి. మీరు ఏ రోజైతే నాన్ వెజ్ తినకుండా ఉంటారో ఆ రోజే దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ఇంకా ఈ పీఠం కదిపే విషయంలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.